హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉండే తాడేపల్లి ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో న్యూ హౌస్ అనమాట, చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఆరు వెడల్పు ముప్పై ఆరు లోతు అయితే వస్తుందండి. న్యూ బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్లో అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది టెన్ టు మనకి ట్వెల్వ్ ఫీట్ అయితే వస్తుందండి. కార్ అయితే లోపలికి వస్తుంది, కానీ ఇంటి ముందు కారు పెట్టేంత స్పేస్ అయితే లేదండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి ఇబ్బంది లేదు. కారు కానీ టాటా ఏసీ ఇలాంటివి రావడానికి ఇబ్బంది ఏం లేదండి. సో బిల్డింగ్ అయితే ప్లాన్ అప్రూవల్ ఉన్న బిల్డింగేనండి. సో న్యూ బిల్డింగ్ అనమాట. సో ఇది మొత్తం మనకి నూట ఐదు గజాలు వస్తుందండి. స్క్వేర్ బిట్ అండి. ఇక్కడ మనకి వాయువ్యంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇచ్చారు. గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడ కార్ పార్కింగ్ పెట్టుకునేలాగా స్పేస్ కూడా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది వారధి పక్కనే మణిపాల్ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉంటుంది. తాడేపల్లి మనకి ఇక్కడ సీతానగరం ఏరియా అనేది మహానాడు రోడ్డు దగ్గరగా ఉంటుందన్నమాట. ఇక్కడే మనకి టీడీపీ ఆఫీస్ కూడా ఉందండి. ఈ టీడీపీ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. రెసిడెన్షియల్ జోన్ అండి, చుట్టూ కూడా అంతా కూడా. సో ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. అది ఇరవై ఆరు లక్షల యాభై వేలు కావచ్చు, ఇరవై ఏడు లక్షలు కావచ్చు, ముప్పై కావచ్చు, ముప్పై ఐదు అయినా కావచ్చు అండి. ఇక్కడ ఉన్న వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ఆక్షన్లో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఆక్షన్లో ఇంట్రెస్ట్ ఉండి పార్టిసిపేట్ చేస్తాం అనుకుంటే కనుక టెన్ పర్సెంట్ ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. సో మీకు ఆక్షన్లో గెలిస్తే కనుక నెక్స్ట్ అమౌంట్ అనేది step by step auction procedure ప్రకారంగా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆక్షన్లో మీరు ఓడిపోతే కనుక మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది మొత్తం రిఫండ్ అయిపోతుంది. అందులో ఎటువంటి ఇబ్బంది లేదండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి డెఫినెట్గా మీకు పాతిక లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుగా సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా దాదాపుగా గజం ముప్పై వేల రూపాయల వరకు ఉందండి. సో ముప్పై లక్షల రూపాయలు ల్యాండ్ కాస్టే ఉంది కాబట్టి బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ కలిపి చూసుకుంటే దాదాపుగా యాభై లక్షల రూపాయలు ఉందండి. సో మీకు తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీకు ఒకవేళ ఓకే అనుకుంటే కనుక వచ్చి డైరెక్ట్గా చూడవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా మణిపాల్ హాస్పిటల్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, అదేవిధంగా ex chief minister Jaganmohan Reddy హౌస్కి సుమారుగా వన్ కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకో.